పాటుగా మరో అంశం, rythubhandhu రాలే, రుణమాఫీ కాలే, పెన్షన్ పెరగలే. ఇది మరో విషయానికి సంబంధించి చర్చనీయాంశంగా మారింది. సో ఇప్పుడు ఏంది తెలంగాణలో జరుగుతున్న అంశం అంటే ఇదొకటి. ఇప్పుడు ఈ అంశాలను ప్రశ్నించద్దు, ఏ ప్రశ్నిస్తే మనం లంగైతాం, దొంగ అవుతాం. పదవుల కోసం పాకులాడే నేతలైతే వాళ్ళు ఏం పోరాటం చేసిలో మనకు తెలియదు. కానీ ఈరోజు ఏం పోరాటం చేయకున్నా కూడా వాళ్ళను పూర్తి స్థాయిలో వాళ్ళకు పదవులు ఇస్తారు, అన్ని రకాల సహకారాలు చేస్తారు. కానీ ఇక్కడ ఏంటంటే ప్రజల పక్షాన పోరాటం చేస్తే మాత్రం మనం తప్పులో పడతాం. ఈ ప్రజల పక్షాన rythubhandhu రాలే అన్నా, రైతులు ఇప్పటి వరకు 40 రోజులలో 23 మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. దాంతోపాటు రుణమాఫీ కాక చాలా మంది నోటీసులు వచ్చినాయి. ఈ అంశాన్ని కూడా చెప్తే ఇది తప్పైపోతుంది. పెన్షన్కు సంబంధించి ఇప్పటి వరకు వృద్ధులు, వికలాంగులు, దాంతోపాటు ఒంటరి మహిళలు కూడా ఇబ్బందులు పడుతున్నారంటే దానికి ఇబ్బంది అవుతుంది. సో ఇవన్నీ కూడా మీరు ఆలోచించాలి తెలంగాణ ప్రజలారా. ఇది ఏంది అంటే ఓ గాయకుడు రాజా దర్బార్లో పాటలు పాడేవాడు. ప్రతిరోజు పాటలు పాడుతున్న సమయంలో అతనికి డబ్బు ఇస్తున్నట్లుగా, ఆ పొలం ఇస్తున్నట్లుగా, వజ్రాలు ఇస్తున్నట్లుగా రాజు ప్రకటించేవారు. కార్యక్రమాలు ముగిశాక చివరి రోజున ఆ గాయకుడు రాజు దగ్గరికి వెళ్ళి తనకు ఇస్తానన్న డబ్బు, పొలం, వజ్రాలు ఇవ్వాలని అడుగుతాడు. అవి ఇచ్చేస్తే తన ఊరికి వెళ్ళిపోతానని రాజా దర్బార్కు వెళ్తాడు. అప్పుడు రాజు ఆ గాయకుడిని చూసి, నువ్వు పాట పాడి నన్ను ఆనందింపజేస్తావు, నేను కానికలు ఇస్తున్నట్లుగా చెప్పి నిన్ను ఆనందింపజేస్తాను, దానికి దీనికి చెల్ అని సమాధానం ఇస్తాడు. అది విన్న గాయకుడు కళ్ళు తెలిసి కింద పడిపోతాడు. ఇప్పుడు రాష్ట్రంలో ప్రజలు కూడా, రైతుల పరిస్థితి కూడా ఇలాగే ఉంది. rythubhandhu వచ్చేసింది, రుణమాఫీ 4 రోజులలో అయిపోయింది, రెట్టింపు పెన్షన్లు కూడా వచ్చేస్తున్నాయని సర్కారు మీడియాలో వార్తలు తప్ప లబ్ధిదారులకు మాత్రం అవి అందడం లేదు. అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అరికుంఠంలో అరిచేతిలో వైకుంఠాన్ని చూపెడుతుంది, గుర్తుపెట్టుకోరు తెలంగాణ ప్రజలారా. ఏం జరుగుతుంది, ఏం కథ అనేది కూడా ఇది నిజం. ఈ రోజు సంక్షేమ పథకాలు గాలికి వదిలేసింది. ఇంకా కూడా ఇప్పటి వరకు కూడా రైతు బంధుకు సంబంధించి రాలేదంటూ రైతులు ఆందోళన, పెట్టుబడి కోసం అప్పులు చేస్తామని ఆవేదన, రుణమాఫీపై ప్రచారమే తప్ప కనిపించని ప్రగతి. సీఎం చెప్పి 20 రోజులైనా నో యూస్. డిసెంబర్లో రాగానే పెన్షన్లు పెంచుతామని కాంగ్రెస్ ఆ గెలిచాక ఇప్పటి వరకు కూడా 2 సార్లు పాత పెంచలే అనే విషయానికి సంబంధించి ఒకసారి ఆ డాక్యుమెంట్ ఇప్పటి వరకు ఎంతమంది చచ్చిపోయారు, ఎంతమంది ఏమైంది అనేది ఒకసారి ఆ డాక్యుమెంట్ గీడు ఉంటుంది. ఈ ఒకసారి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలారా ఏం జరుగుతున్నది, ఏం కథ అనేది ఒకసారి మీరు కూడా వినాలి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ అంశానికి సంబంధించి ఒకసారి మీరు కూడా వినరు తెలంగాణ ప్రజలారా. ఇవేనా రైట్? ఒకసారి ఇది చూడాలి, ఇందులో చాలా ఇంపార్టెంట్ విషయం ఉంది. ఇప్పటి వరకు రైతుకు సంబంధించి rythubhandhu అందకపోతే 40 రోజులలో 23 మంది మరణించారండి, నేలరాలిపోయిలు. ఆటో డ్రైవర్లు ఇప్పటి వరకు నేలరాలిన విషయాన్ని మేము ముందు ఉంచినాం. దానితో పాటుగా పింఛన్కు సంబంధించి ఇప్పటికీ కూడా కనీసం నానా రకాలుగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా మీరు చూసారు. అంటే వాస్తవానికి ఇక్కడ ఏం జరుగుతున్నది, కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి ఊరించి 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 ఏదో చేయబోతున్నామని చెప్తుంది, కానీ నిజానికి ఏది ప్రాక్టికల్గా జరగట్లేదు. కాబట్టి తెలంగాణ సమాజం అంతా దయచేసి ఆలోచించండి. మీరు అనుకున్న మార్పు ఇక్కడ వచ్చింది నిజమే. ఎట్లా మార్పు వచ్చిందో తెలుసా? మీరు ఎవరైతే కార్యకర్తలు జెండాలు మోసి ధర్నాలు చేసి రాస్తోరోక చేసి ఫ్లెక్సీలు కట్టిలో, మీరు ఎక్కడైతే ధర్నాలు చేసిరో అక్కడే ఉన్నారు. కానీ ఇక్కడ అద్భుతమైన మార్పు ఏందో తెలుసా? ప్రజలకు మంచి జరిగింది అనుకుంటున్నారా? తప్పు తప్పు. ఈ ప్రజలకు ఏం జరిగింది అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా revanth reddy cm అయింది అంతే, అంతకుమించి ఏం జరగలే, దానికి సంబంధించి కూడా ఏమీ కాలే అంతే. ఇప్పుడు రైతులు ఇప్పుడు చూడుర్రి, ఆల్రెడీ నాగార్జున సాగర్ కానీ శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు కానీ దాని కింద క్రాప్ హాలిడేలు వచ్చినాయి, కరెంటు కోతలు నడుస్తున్నాయి. రేపు రేపు ఇంకేదైనా జరుగుతుంది అనే విషయాన్ని కూడా ఒకసారి మీరు తెలుసుకోవాలి. ఎందుకు అంటే తెలంగాణ ప్రజలారా వాస్తవాలు మనం తెలుసుకోవాలి.